బాస్ సీజన్ 7 ఎందరిని ఎంతగా ఆకట్టుకుందో మనం ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఎందరి మనసులను దోచుకుందో. అయితే బిగ్ బాస్ సీజన్ 7లో ఒక మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉందని చూపించారు ఈ ఫ్రెండ్స్. అయితే వీళ్ళలో శివాజీ, అలానే పల్లవి ప్రశాంత్, అలానే ప్రిన్స్ యావర్, వీరి ముగ్గురు కూడా తన ఫ్రెండ్షిప్ని కాదు తన సత్తాని చాటుకున్నారు. అయితే వీరిలో విన్నర్, రన్నర్ అన్నీ కూడా. అయితే బిగ్ రోజు సోషల్ మీడియాలో అయితే ప్రిన్స్ యావర్ హాస్పిటల్ బెడ్ పైన ఉన్నారు అంటూ ఒక న్యూస్ అయితే వైరల్గా మారింది. అయితే ఆ వైరల్ వార్తను చూసి చాలామంది నెటిజన్లు కూడా షాక్ అవుతూ ఉన్నారు. అయితే నిన్న మొన్నటి వరకు డ్యాన్స్ షోలో తని చాటుకున్న ప్రిన్స్ యావర్ హాస్పిటల్ బెడ్ పైన ఉండడం ఏంటి అంటూ చాలామంది నెటిజన్లు అయితే కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అయితే ఈ డ్యాన్స్ షో వల్లే ప్రిన్స్ యావర్ అయితే హాస్పిటల్ బెడ్ పైన పడడం జరిగింది. విపరీతంగా డ్యాన్స్ చేయడంతో ప్రిన్స్ యావర్కి నరాల బలహీనత అయితే మొదలయ్యింది. అయితే ఆ నరాలు దెబ్బతినడంతో తన హాస్పిటల్ బెడ్ పైన ట్రీట్మెంట్ అయితే జరగడం అయితే జరుగుతూ ఉంది. అయితే దీనిని చూసిన చాలామంది నెటిజన్లు కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నారు. మీరు త్వరగా కోలుకొని మళ్ళీ డ్యాన్స్ చేయాలని మేము చూస్తున్నాం.